హలో ఎవ్రీవన్, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ ఇష్టపడే వారి కోసం చికెన్ లివర్ కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక దాకా పెట్టుకుని దాకా వేడెక్కినాక నాలుగు గట్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించానండి. అవి వేగిన తర్వాత మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అవి కూడా వేగిన తర్వాత చికెను లివర్లు నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, అవి కూడా ఉల్లిపాయల్లో వేసేసాను. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చానండి. ఈరోజు ఇక్కడ బాగా వర్షం పడుతుంది. మిక్సీలో వేద్దామంటే కరెంట్ లేదు, అలాగే బయట రోట్లో దంచుదామంటే కూడా వాన వస్తుంది కదా, అందుకని చాలా సింపుల్గా నేను కర్రీ ఇలా ప్రిపేర్ చేశానండి. మీరు ట్రై ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలా లేనప్పుడు కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. తర్వాత చికెన్ మసాలా కూడా వేసాను. కర్రీలోకి సరిపడా కారము, పసుపు, ఉప్పు వేసిన తర్వాత ఇంకా పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి అలా మగ్గనిచ్చాను. మగ్గనించిన తర్వాత కూర దింపేశాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే పిల్లలు గుండెకాయల కార్జీలు కావాలని వేసి పెడతారు కదా, మా చెర్రీ అయితే గుండెకాయల కార్జీలు తింటాడు, చికెన్ అసలు తినడు కదా. విడిగా అడిగితే చికెన్ కొట్లో ఎప్పుడు దొరకవు కదా, అందుకే విడిగా తెప్పించి నేను చికెన్లో కలిపి ఇగురులా చేస్తున్నాను. అలా మగ్గనిచ్చిన తర్వాత దింపేశాను. కొత్తిమీర వేద్దామంటే కొత్తిమీర కూడా లేదు, కొట్లు కూడా తీసలేవు. ఇంకా అయిపోయిందండి కర్రీ. స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు పప్పుచారు కాంబినేషన్లో చికెన్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for.